కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేయడంతో ఇకప్పుడు పూర్ణి అమ్మ ఎవరు ఫోన్ చేస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీ నాన్న ఫోన్ చేస్తున్నారని చెప్పి శారద అంటూ ఉంటే పూర్ణి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో వెంటనే శారద కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే శారద స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు కృష్ణప్రసాద్ శారదతో, శారద ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చాలా జాగ్రత్తగా విను. ఆ అపూర్వ భూమి విషయంలో మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తుంది. ఏదో ఒక విధంగా భూమిని ఇక్కడికి రప్పించి చంపేయాలని చూస్తుంది. అందుకే బావగారు కోమల నుండి బయటపడేంత వరకు భూమిని ఆ ఇంట్లోనే ఉండనివ్వు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో శారద ఇంకెక్కడ భూమి అండి, వాడు భూమిని వెళ్ళగొట్టేశాడు అని చెప్పి బాధగా చెప్తూ ఉంటుంది. ఏమంటున్నావు శారద నువ్వు, భూమి ఇంట్లో నుండి వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. దాంతో శారద జరిగింది మొత్తం కూడా కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటే, కనీసం నువ్వైనా గగన్ని ఆపి ఉండాల్సింది శారద, తప్పు చేశావని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో పూర్ణి, హలో మా అమ్మ తప్పు చేసిందని చెప్పడానికి నువ్వెవరు? మా అన్నయ్యకి కానీ మా అమ్మకి కానీ ఎప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో బాగా తెలుసు. ఇంకొకసారి ఫోన్ చేశావంటే మా అన్నయ్యకి చెప్తాను అంటూ పూర్ణి ఫోన్ పెట్టేస్తుంది. దాంతో కృష్ణప్రసాద్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అమ్మ భూమి ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా? నా చెల్లెలు నా వల్లే చనిపోయిందనే బాధ ఇన్నేళ్ళైనా సరే నన్ను వెంటాడుతూనే ఉంది. మీ అమ్మని చంపిన పాపం వల్లే నాకు నా కుటుంబం దూరమైంది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా పిల్లలు నన్ను అసహించుకునే పరిస్థితి ఏర్పడింది. కనీసం నిన్నైనా నేను కాపాడదాం అనుకుంటే ఇప్పుడు ఆ అపూర్వ నీ విషయంలో కూడా కుట్ర చేస్తుంది. ఇన్ని రోజులు నా కొడుకు గగన్ నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు కాబట్టి వాడు నిన్ను కంటికి రెప్పలాగా కాపాడుకుంటాడనే ధైర్యం ఉండేది. కానీ ఇప్పుడు వాడే నిన్ను అసహించుకోవడం వల్ల నాకున్న ఆ ధైర్యం కూడా పోయిందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ ఎలా నిన్ను కాపాడుకోవాలి, ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క శారద గగన్ దగ్గరికి వెళ్తుంది. ఒరే గగన్, ఆ అపూర్వ మళ్ళీ భూమి విషయంలో ఏదో కుట్ర చేస్తుందట. భూమిని ఆ ఇంటికి తీసుకెళ్ళిపోయి చంపాలని ప్లాన్ చేస్తుందట అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, అమ్మ ఇప్పుడు ఆ భూమికి మనకి ఎటువంటి సంబంధం లేదు. ఆ భూమి గురించి ఆలోచించాల్సిన అవసరం మనకి లేదు. నువ్వు ఇక తన గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. దయచేసి తన గురించి నాకు ఏమి చెప్పొద్దు అని గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క భూమి హాస్పిటల్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నాన్న, గగన్ గారు నా ప్రాణాలు కాపాడిన దేవుడు నాన్న. అమ్మ నాకు జన్మనిస్తే ఆయన నాకు పాలు పట్టి పునర్జన్మని ప్రసాదించిన దేవుడు నాన్న. అటువంటి దేవుడు ఈరోజు నేను నీ కూతుర్నని తెలిసి నన్ను వద్దంటున్నారు నాన్న. గగన్ గారు లేకుండా నేను బతకలేను. ఆయన నా ప్రాణం నాన్న. నాకు గగన్ గారు కావాలి అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మీ ఇద్దరూ కూడా నా దృష్టిలో దేవుళ్ళే. మీలో ఏ ఒక్కరు దూరమైనా సరే నేను తట్టుకోలేను. నాకు చచ్చిపోవాలనిపిస్తుంది నాన్న అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో నర్స్ అక్కడికి వచ్చి, మేడం పేషెంట్ని డిస్టర్బ్ చేయకూడదు, వెళ్ళి బయట కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటే భూమి ఏడుస్తూ వెళ్ళి బయట కూర్చుంటుంది. తర్వాత గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఆయన నన్ను అంత నిర్దాక్షిణ్యంగా ఎందుకు బయటకు పంపించారో ఇప్పుడే ఫోన్ చేసి తేల్చుకుంటాను అని చెప్పి భూమి గగన్కి ఫోన్ చేస్తుంది. ఇకప్పుడు గగన్ మాత్రం భూమిని తలుచుకుంటూ ఎంతగానో బాధపడుతూ పదే పదే ఫోన్ కట్ చేస్తూ ఉంటాడు. దాంతో భూమి మరింత బాధపడుతూ ఉంటుంది. ఇంతలో మీరా హాస్పిటల్కి వస్తుంది. అక్కడ కూర్చొని ఉన్న భూమిని చూడగానే అమ్మ భూమి అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి భూమిని హగ్ చేసుకుంటుంది. ఇక అత్తయ్య అంటూ భూమి కూడా మీరాని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య ఖచ్చితంగా కోమాలోకి వస్తాడు. అన్నయ్య కోమాలోకి వచ్చిన తర్వాత నిన్ను మహారాణిలాగా చూసుకుంటాడు, బాధపడకు భూమి అని చెప్పి మీరా భూమికి ధైర్యం చెప్తూ ఉంటుంది. పదమ్మ మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి మీరా అంటూ ఉంటే, లేదత్తయ్య నేను ఎక్కడికి రాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అదేంటమ్మా, ఇంతకు ముందంటే నువ్వే ఆ ఇంటి కూతురువని మాకు తెలియదు కాబట్టి నిన్ను ఎన్నోసార్లు మేమంతా కలిసి అవమానించాము. మరి ఇప్పుడు నువ్వు ఇంటి బిడ్డవని తెలిసిన తర్వాత ఇంకా నువ్వు పరాయి వాళ్ళ ఇళ్లల్లో ఉండాల్సిన కర్మ ఏంటి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య, ఒకవేళ నేను ఆ ఇంటికి వస్తే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన గగన్ గారు నాకు దూరం అవుతారు, అందుకే నేను రాలేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఒకవేళ నువ్వు ఆ ఇంటికి రాకపోతే మేమంతా నీకు దూరం అవుతాం కదమ్మా, ఆ ఒక్కడి కోసం మా అందరినీ నువ్వు దూరం చేసుకుంటావా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అవునత్తయ్య, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ గగన్ గారిని దూరం చేసుకోలేను. ఎందుకంటే గగన్ గారు నా ప్రాణం అత్తయ్య, నా ప్రాణాన్ని విడిచి నేను ఉండలేను. ఒకవేళ గగన్ గారు కనుక నాకు దూరం అయితే అదే నాకు ఆఖరి రోజు అవుతుంది అని చెప్పి భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన చెర్రీ భూమి మాటలు విని ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. భూమి, నువ్వు అన్నయ్యని ఇంతలా ప్రేమిస్తున్నావని తెలియక అమ్మ నిన్ను నాకిచ్చి పెళ్లి చేస్తాననగానే నేను నీ మీద మళ్ళీ ఆశలు పెంచుకున్నాను. నన్ను క్షమించు భూమి. ఈ జన్మకు నువ్వు నాకు దక్కవని తెలిసినా కూడా నీ మీద ప్రేమను తెంచుకోలేకపోతున్నాను అని చెప్పి చెర్రీ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. అమ్మ భూమి, ఒక్కసారి నా మాట వినమ్మా, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి మీరా అంటూ ఉంటే, దయచేసి నన్ను వదిలేయండి అత్తయ్య, ఆ దేవుడు నాకు ఎటువైపు దారి చూపిస్తే అటువైపే వెళ్తాను అని చెప్పి భూమి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే హాస్పిటల్కి వచ్చిన అపూర్వ భూమి ఒంటరిగా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళడం గమనిస్తుంది. వెంటనే ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. రే, నీకు వాట్సాప్లో ఒక అమ్మాయి ఫోటో పంపించాను, తనని మీరు చంపేయాలి అని అంటూ ఉంటే తప్పకుండా మేడం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. చూడండి, ఈసారి కత్తులతో ఆ అమ్మాయిని చంపకూడదు, యాక్సిడెంట్ చేయాలి. ఆ యాక్సిడెంట్ ఎలా ఉండాలంటే ప్రమాదవశాత్తు జరిగిన యాక్సిడెంట్ లాగా అనిపించాలి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అమ్మాయి బతకూడదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఖచ్చితంగా మేడం, తప్పకుండా మేం చూసుకుంటామని చెప్పి ఆ రౌడీలు అంటూ ఉంటారు. ఇక అలా భూమి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే ఒక వ్యాన్ డ్రైవర్ కావాలని వేగంగా వచ్చి భూమికి డాష్ ఇస్తాడు. ఇక దాంతో భూమి కింద పడిపోతుంది. కింద పడిపోయిన భూమి తలకు గాయమవుతుంది. ఇక జనాలందరూ కూడా గుమిగూడతారు. ఇక ఇంతలో అటువైపుగా వస్తున్న గగన్ జనాలందరూ కూడా గుమ్మిగుట్టంతో ఏమైందా అని చెప్పి కారు దిగి చూసేసరికి భూమి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అలా రక్తపు మడుగులో భూమిని చూడగానే చెలించిపోయిన గగన్ బాధగా భూమి భూమి అంటూ ఏడుస్తూ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వెళ్తాడు. ఇక అలా తన రెండు చేతులతో ఎత్తుకొని గగన్ కారులో భూమిని పడుకోబెడతాడు. భూమి, నీకేం కాదు, నేనున్నాను కదా, హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పి భూమికి ధైర్యం చెబుతూ ఉంటాడు. లేదు గగన్ గారు, నేను ఇంకా ఎక్కువసేపు బతకనని నాకు తెలుస్తుంది. ఇప్పటికైనా మీరు నా మీద ప్రేమ చూపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ క్షణం నేను చచ్చిపోయినా పర్వాలేదనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, ప్లీజ్ భూమి, దయచేసి అలా మాట్లాడొద్దు. నాకు మీ నాన్నగారి మీద కోపం తప్ప నీ మీద ప్రేమ లేక కాదు. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు లేకపోతే నేను కూడా ఉండను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
ఇక భూమికి చాలా సీరియస్గా ఉంటుంది. గగన్ భూమిని హాస్పిటల్కి తీసుకువచ్చిన తర్వాత తన కండిషన్ చాలా సీరియస్గా ఉందని చెప్పి బ్లడ్ చాలా లాస్ అయిందని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ దొరకడం లేదని డాక్టర్ చెప్పడంతో గగన్ నాది కూడా అదే బ్లడ్ గ్రూప్ అని చెప్పి భూమికి బ్లడ్ డొనేట్ చేస్తాడు. ఎలాగైనా సరే తనని బతికించండి డాక్టర్ అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు భూమి ట్రీట్మెంట్ చేయించుకోనని మొండికేస్తూ గగన్తో ఒకసారి మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్ గగన్ దగ్గరికి వచ్చి, సార్ గగన్ అంటే మీరేనా? మీరు తనతో మాట్లాడే వరకు తను ట్రీట్మెంట్ చేయించుకొని అంటుంది అని చెప్పి అంటూ ఉంటే గగన్ భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి భూమి ఇది, ట్రీట్మెంట్ చేయించుకోకపోతే ఎలా? ప్లీజ్ భూమి, మనం కావాలంటే తర్వాత మాట్లాడుకుందామని చెప్పి అంటూ ఉంటాడు. లేదు గగన్ గారు, నేను ఈ విషయం మీకు చెప్పకుండానే చనిపోతానేమోనని భయంగా ఉంది. అందుకే ఈరోజు ఈ విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను. మీరు ఎంతగానో వెతుకుతున్న మీ సిరిమువ్వను నేనే. కొన్నేళ్ల క్రితం ఫ్యాక్టరీ గోడల పక్కన పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడారు. ఈ విషయం తెలిసిన దగ్గర నుండి మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో భూమియే తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకుని గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. గగన్ గారు, నాదొక చివరి కోరిక ఉంది, తీరుస్తారా? చనిపోయే లోపు మీ భార్యగా ఒక్క క్షణమైనా బతకాలనుంది. దయచేసి ఈ తాళిబొట్టుని నా మెడలో కడతారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఏడుస్తూ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అలా గగన్ తాళి కట్టడంతో భూమి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. సార్ మీరు బయట ఉండండి, తనకి వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక అలా గగన్ బయట వెయిట్ చేస్తూ ఉంటే డాక్టర్లు భూమికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక ఆ విధంగా మొత్తానికి గగన్ భూమిలా పెళ్ళి అయితే జరిగిపోతుంది. భార్యగా గగన్ భూమిని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత తన ఆరోగ్యం బాగుపడేంత వరకు దగ్గరుండి భర్తగా సేవలు చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.